ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇళ్ల స్థలాలు, అర్హులకు గొప్ప అవకాశం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సొంత ఇల్లు కట్టుకోవాలని కలలు కనే పేదలకు ఒక వరంగా ఈ పథకాన్ని ప్రకటించింది. గ్రామాల్లోని, పట్టణాల్లోని స్థలం లేని కుటుంబాలకు ఉచిత భూమి కేటాయించేందుకు సిద్ధమైంది. గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తారు. ఇది వారి జీవితాల్లో కొత్త ఆశలు రేపుతుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మన విజయవాడలో ఇటీవల జరిగిన వీడియో సమావేశంలో CPLA ప్రత్యేక కార్యదర్శి విజయలక్ష్మి గారు జిల్లా అధికారులతో మాట్లాడారు. అర్హతలు, దరఖాస్తు విధానం గురించి వివరంగా చర్చించారు. పెనుమలూరు, గన్నవరం ప్రాంతాల్లో ఈ కార్యక్రమం వేగంగా ముందుకు కొనసాగుతుంది. ఇప్పటికే కొన్ని గ్రామాల్లో భూమి కేటాయింపు పూర్తయింది. ఈ అవకాశం పేద కుటుంబాలకు, సొంత స్థలం లేని వారికి మాత్రమే. గతంలో ఇలాంటి పథకాలు దరఖాస్తు చేయని వారు ఇప్పుడు అప్లై చేయవచ్చు. అర్హత ఉన్నవారు తమ డాక్యుమెంట్లను సిద్ధం చేసుకోవాలి. ఇది వారి భవిష్యత్తును మార్చే అడుగు కావచ్చు. దరఖాస్తు చేయడానికి కొన్ని ముఖ్యమైన పత్రాలు అవసరం. వాటిని సరిగ్గా సమర్పించాలి. ఇక్కడ మనం ఈ పత్రాలు వివరాల కోసం మనం తెలుసుకుందాం. ఆధార్ కార్డు అంటే వ్యక్తిగత గుర్తింపు, రేషన్ కార్డు అంటే కుటుంబం వివరాలు, కుల ధృవీకరణ పత్రం అంటే కులానికి సంబంధించిన రుజువు, ఆదాయం ధృవీకరణ పత్రం అంటే ఆర్థిక స్థితి రుజువు, నివాస ధృవీకరణ పత్రం అంటే నివాస స్థలం రుజువు. ఈ పత్రాలతో సమీప గ్రామ సచివాలయం లేదా కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు చేయవచ్చు. PEIMS వ్యవస్థ ద్వారా వివరాలు పరిశీలిస్తారు. అర్హులు జాబితా త్వరలో వస్తుంది. అధికారులు ఒక ముఖ్య విషయం చెప్పారు. గతంలో అప్లై చేయని వారికి ఇది మరో అవకాశం. ఆలస్యం చేయకుండా వెంటనే చర్య తీసుకోవాలి. ఇది చాలా కుటుంబాలకు సొంత ఇల్లు కట్టుకునే మార్గాన్ని ఇస్తుంది. ఈ పథకం రాష్ట్రంలో పేదరికాన్ని తగ్గించేందుకు సహాయపడుతుంది. అర్హులు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే తమ కలలు నిజమవుతాయి. ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలతో ప్రజలకు మేలు చేస్తుంది. ఈ పథకం పైన మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.